TEERPU nine TV news కి స్వాగతం. రెండు లక్షల యాభై వేలు LOC అందజేత. భీంగల్ మండల కేంద్రానికి చెందిన భూక్యం మహిపాల్ అత్యవసర పరిస్థితులలో హైదరాబాద్లోని నిజాం హాస్పిటల్ చేరారు. పరీక్షల అనంతరం వైద్యులు ఆపరేషన్ చేయాలని సూచించగా వైద్య సహాయం కొరకు బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ గారిని సంప్రదించగా ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి రెండు లక్షల యాభై వేల రూపాయల LOC అందించడం జరిగింది. ఆపద సమయంలో ఆదుకున్న ముత్యాల సునీల్ కుమార్ గారికి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు లింబాద్రి, మాది సుదర్శన్ నగర్ తాండా, భీమ్గల్ మండలము, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా బాబాయికి ఆరోగ్యం బాగాలేకపోతే, ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోతే ముత్యాల సునీల్ ముత్యాల సునీల్ అన్నకు కాంటాక్ట్ అయితే అతను ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం సాయం కింద రెండు లక్షల యాభై వేలు అందించడం జరిగింది. మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ అన్నకి ధన్యవాదాలు.